హలో అండి, welcome back to my new vlog. నేను మీ Krishnaveni. ఏంటి కేక్ చూపిస్తా ఉంది, కేక్ అంటే ఎవరిదన్నా అంటే బర్త్డే ఉందని అనుకుంటున్నారా? కానీ మా ఇంట్లో ఎవరిది బర్త్డే లేదు. కాకపోతే మాకు ఒక రకంగా చెప్పాలంటే మా ఫ్యామిలీకి ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ అని చెప్పాలి. ఎందుకంటే ఇద్దరిది బోర్డ్ ఎగ్జామ్ అంటే రిజల్ట్స్ వచ్చినాయి, పాపయి అట్లాగే బాబుది. అంటే పాపది వచ్చి ఒక 25 డేస్ అవుతా ఉంది. ఇక బాబుది 10th క్లాస్ది రిజల్ట్స్ రాలేదు, పాపది 12th results వచ్చినుండే పియూసీది. అంటే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే వచ్చింది. ఇక బాబుది మాత్రం వచ్చేసరికి కొంచెం చాలా టైం పట్టింది. సిబిఎస్ఈ సిలబస్ కనుక చాలా అంటే చాలా డిలే అయింది ఈసారి. ఇక దానికోసం అని చెప్పేసి ఇద్దరిది నేను ఏమి అంటే పాపది వచ్చినప్పుడు ఏమి అంత సెలబ్రేషన్ గిట్లా ఏం చేసుకోలేదు. కాకపోతే ఇద్దరిది ఒకటేసారి చేస్తాను నేను ఏది చేసినాను అంటే బర్త్డేలే కానీ అట్లాగే ఏది చేసినా ఇద్దరిది చేస్తాను. అంటే ఈక్వల్గా చేస్తాను, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అని అన్నట్టు కాదు. కానీ పిల్లలు ఇద్దరు ఫస్ట్ క్లాస్లో పాస్ కావడము, ఇంకోటి వాళ్ళు అనుకున్న కాలేజ్లో వాళ్ళకి సీట్ రావాలని అనుకోవడము, ఇవన్నీ అసలుకి ఒకటి తర్వాత ఒకటి అంటే జరిగిపోతూ ఉన్నాయి. ఇన్ని రోజుల దాకా నాకు ఎట్లుండే అంటే పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, అసలుకి స్టడీస్ స్కూలే కదా అని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఇద్దరు కాలేజ్కి ఎంటర్ అవుతారు. అంటే ఒకరు స్కూల్లో ఉండే, ఒకరు అంటే కాలేజ్లో ఉండే. కానీ ఇప్పుడు ఇద్దరు ఒకేసారి అంటే కాలేజ్ లైఫ్కి ఎంటర్ అవుతారు. అందుకే కొంచెం ఎట్లా అంటే చాలా భయపడ్డాము నేను మా ఆయన ఇద్దరము, అంటే మార్క్స్ ఎట్లా స్కోర్ చేస్తారో అనేసి. ఇక మా బాబుదైతే అసలు వాడు పట్టలేని సంతోషంలో ఉన్నాడు. ఇక మా అమ్మకి వీడియో కాల్ చేసి నేను కేక్ కట్ చేసి ఫస్ట్ మా అమ్మకి బయట అంటే తినిపియడము ఇదంతా. ఇక అదంతా ఒక ఎత్తు అయితే ఇంకోటి కాలేజీ అడ్మిషన్లు స్టార్ట్ కావడం ఇంకొకటి. అంటే వాడు అనుకున్న కాలేజ్లో అడ్మిషన్ రావాలని చాలా అంటే చాలా ట్రై చేస్తున్నాము. ఇద్దరు ఒకటే కాలేజు, ఇద్దరు ఒకటే యూనివర్సిటీ. అంటే పియూసీ మా పాప చదివిన కాలేజీలోనే వాడు సీట్ అడుగుతూ ఉన్నాడు. కాకపోతే ఆల్రెడీ మేము అప్లికేషన్ వేసేసినాం కనుక మనకి సీటు అంటే వచ్చేసింది. ఇంకొకటి మేము అంటే ఆన్లైన్ ఫీజు ఇప్పుడు నేను పే చేస్తూ ఉన్నాను. అంటే అంతకు ముందుకే నేను అప్లికేషన్ వేసి ఉంటుంది. ఇక పాపది మాత్రం కొంచెం పెండింగ్లో ఉంది. ఇక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. ఇక ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఊర్లల్లో జాతర జరుగుతూ ఉంది. ఇక జాతర జరిగినప్పుడు కంపల్సరీ ఇంట్లో దీపారాధన చేస్తారు కదా, ఇక ప్రతి ఒక్కరు దీపారాధన చేయాలి కదా. ఇక అందుకే అంటే వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేస్తారు. ఇక నా రెగ్యులర్ పూజ నేను మాత్రం చేసుకుంటాను. అంటే నేను ఎక్కువ హడావిడి లేని పూజలు చేసుకుంటానని ఇంతకుముందు వ్లాగ్లో కూడా మీతో షేర్ చేసుకున్నాను. నార్మల్గా నేను డైలీ అని అంటే ఒక శుక్రవారం మాత్రం చాలా అంటే కొంచెం టైం తీసుకొని చేస్తాను. ఎందుకంటే అంతా క్లీన్ చేసుకొని అంతా పూజ చేస్తారు, కొంచెం టైం పడుతుంది. కానీ ఇక మిగతా రోజులల్లో మాత్రం నార్మల్గా దీపం పెట్టేసుకొని ఇది చేస్తాను. ఇక ఈరోజు ఇంకోటి ఏంటంటే పండగ జరిగేది కూడా శుక్రవారం రోజే స్టార్ట్ అయ్యింది అనుకో, అంటే శుక్రవారం రోజే స్టార్ట్ అయ్యింది. అది మా అంటే మేము ఉండే ఏరియాలో ముందే స్టార్ట్ అయినుండే. అది కొంచెం క్లిప్ మాత్రం మీకు ఇప్పుడు అంటే పెడతాను. అది కొంచెం లేట్ అంటే ఒక 20 డేస్ అవుతుంది ఆ జాతర జరిగినప్పుడు. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండుంటి, ఇక అందుకే నేను దాన్ని మీకు అంటే నేను ఇది చేయలేదు. ఇక అది కొంచెం ఒక క్లిప్ మాత్రమే యాడ్ చేస్తాను. ఇక మిగతా జాతరది అంటే ఇక మేము ఉండే ఏరియా కంటే కొంచెం ముందరున్న ఏరియాలో మాత్రం జాతర జరిగింది. ఇక అది నైట్ వ్యూ ఎట్లుంటుంది, అట్లాగే డే వ్యూ ఎట్లుంటుంది అంటే సేమ్ మన తెలంగాణ సైడ్ ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది. ఇప్పుడు మీకు అంటే ఒక రకంగా చెప్పాలంటే మన బోనాల పండుగ జరిగినప్పుడు ఎట్లుంటుందో సేమ్ ఇక్కడ కూడా అట్లనే ఉంటుంది. ఇక ఇదంతా అంటే ఇక నేను ఇంట్లో పూజ చేసుకున్నాను కదా శుక్రవారం కనుక. ఇంకొకటి ఏంటంటే నాకు చెట్లు పెంచడం చాలా ఇష్టము. నాకు ఏడ ఒక ప్లేస్ దొరికినా నేను మనీ ప్లాంట్ పెట్టేస్తాను. ఎందుకంటే మనీ ప్లాంట్ ఎండ్లనైనా పెరుగుతుంది, అది నీళ్ళలోనే కానీ అట్లనే అంటే మట్టిలో కూడా. కాకపోతే నాకు ఏ ఖాళీ ప్లేస్ దొరికినా, ఇంకొకటి కప్పులు ఏమన్నా ఖరాబ్ అయినా, ఏ ఉన్న బాటిల్స్ ఏవి దొరికినా నేను అందులో మనీ ప్లాంట్ పెట్టేస్తాను. ఎందుకంటే బెంగళూరులో అసలుకి ఎట్లా అంటే ప్లేస్ ఉన్నా కూడా అసలు ఓనర్స్ పర్మిషన్ ఇయ్యరు. ఎక్కువ చెట్లు పెట్టినా నీళ్ళు పడి ఫ్లోర్ ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి, అసలుకి మేము ఫ్లోర్ అంతా పాడైపోతుంది అని చెప్పేసి ఎవరు పర్మిషన్ ఇయ్యరు. బెస్ట్ ఆప్షన్ అంటే ఇంట్లో పెంచుకునే మొక్కలలో ఇండోర్ మొక్కలు అని అంటే మాత్రం మనీ ప్లాంట్ బెస్ట్ అని అనుకుంటాను. కాకపోతే ఏంటంటే నేను స్నేక్ ప్లాంట్ కూడా పెంచుతారు. కాకపోతే అది పెరిగేకి నాకు కొంచెం ఎందుకో నాకు అంత ఇష్టం అనిపించలేదు. కాకపోతే ఇల్లు చేంజ్ చేసినాక మాత్రం పెట్టాలని అనుకుంటున్నాను. ఇంకా కొన్ని ఇండోర్ ప్లాంట్స్ పెట్టాలని అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ అంటే ఇక ఆ రోజు పొద్దున్నే వర్షం పడుతూ ఉండే. ఇక నేను పూజ చేసుకొని కొంచెంసేపు బయటకు వచ్చినుంటి. అంటే నేను బయటికి వచ్చి చూసినుంటి అసలుకి వర్షం పడ్డది కదా. ఇంకొకటి ఏంటంటే నాకు పువ్వులు వస్తాయి రోజు డైలీ ఇంటి ముందరకి. ఇక వీటి కోసమైనా కొంచెం బయట నిలబడతాను. ఎందుకంటే మాది కొంచెం లోపటికుంది.
సౌండ్ వినిపించదు. ఇక ఈ క్లిప్ వచ్చేసి మాత్రం ఈ అంటే ఇప్పుడు చూపిస్తున్నది మాత్రం నేను అమ్మ దగ్గర ఉన్నప్పుడుది వ్లాగ్ ఇది, అంటే ఈ క్లిప్పు. ఇక మొత్తం ఇగో ఇది ఇట్లా అంటే వీళ్ళు జాతర చేసినప్పుడు, ఊరి జాతర చేసినప్పుడు ఇట్లా పూలతో అలంకరణ చేస్తారు. మనం నైవేద్యం వండుకొని తీసుకొని పోతాం కదా, ఇక వీళ్ళు మాత్రం ఇట్లా అంటే మనము బోనం ఎట్లా అలంకరిస్తామో తెలంగాణలో సేమ్ వీళ్ళు కూడా అట్లనే పూలతోని అంటే మొత్తం పూలతో డెకరేషన్ లెక్క అంటే మొత్తం ఇట్లా అలంకరణ చేసుకొని పొద్దున తీసుకొని పోతారు. ఊరు అమ్మవార్లు ఉంటారు కదా, ఇక వాళ్ళది వాళ్ళకి ఆ నైవేద్యము సమర్పిస్తారు. ఇక ఇది వచ్చేసి నైట్ పల్లకి సేవ. అంటే ఇక ఎంతమంది అమ్మవార్లు ఉన్నారో ఊర్లో అమ్మవార్లను అందరినీ పల్లకీలల్లో ఇట్లా నీట్గా అంటే ట్రాక్టర్లు అనుకుంటాను కింద అట్లనే కనిపించింది నాకైతే. ఇంకా వీటి మీద డెకరేషన్ చేసి అమ్మవార్లను ఊరేగిస్తారు. వీటిని పల్లకీలు అంటారు ఇక్కడ. ఈ పల్లకీలు అంటే ఇక ఏ ఊర్లోనైతే ఏ వాడలనైతే జాతర జరుగుతుందో ఆ రోజు అసలు వాళ్ళు పడుకోరు. ఆ రోజు మొత్తం మేలుకతోటే ఉంటారు. ఎందుకంటే సాయంత్రం 6 గంటలకి స్టార్ట్ అయితే ఈ పల్లకీలు అమ్మవార్లు ఊరేగింపు మళ్ళీ పొద్దున 6 గంటల వరకు చేరుకుంటాయన్నమాట గుళ్ళల్లోకి. అమ్మవార్లు మళ్ళీ వాళ్ళ ప్లేస్లకు వాళ్ళు తీసుకొని పోతారు. ఇక ఇది మాత్రం నేను అంటే మేముండే ఏరియా కంటే కొంచెం పక్కల ఉన్న ఏరియాలో అంటే మంగంపల్లి అని ఉంది, ఆడ జరిగిన జాతర ఇది. ఇక ఇప్పుడు మాత్రం జాతర జరుగుతుంది కానీ కాకపోతే ఏంటంటే బెంగళూరులో వర్షం ఫుల్ వర్షాలు పడతా ఉన్నాయి. ఒక వారం రోజుల నుంచి వస్తే అసలుకి ఫుల్ వర్షాలు, ఒకరోజు విడిచి ఒకరోజు పడతా ఉంది. ఇక నేను వచ్చింది మాత్రం నైట్ వచ్చినాను. నైట్ ఇది 11:30కి అనుకుంటాను. జాతర స్టార్ట్ అయ్యేది నైట్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ. ఇక 11:30కి అసలుకి పొద్దునంతా అమ్మవార్లకి అంటే మేకలతోటి అంటే ఇక మేకలను గిట్లా కోస్తారు కదా, ఇక అదంతా బ్లడ్ ఉంటుంది అని చెప్పేసి నేను పొద్దున పూట నేను ఏం షూట్ చేయలేదు. ఎందుకంటే ప్రతి దేవస్థానం దగ్గర అమ్మవార్ల దగ్గర అంటే ఇట్లా మేకలను గిట్లా కోస్తారు. మేకలనే ఎక్కువ కోస్తారు, కోళ్ళను గిట్లా ఏం కొయ్యరు. ఇక అది చూసి అంటే ఇక నేను ఎంత చూసుకుందాం అనేసరికి ఫుల్ వర్షం స్టార్ట్ అయ్యింది. ఇక ఆ వర్షంలో జాతరనేమో కానీ అసలుకి మాది ఒక రకంగా చెప్పాలంటే కన్ఫ్యూజ్ అయిపోయినాం మేము. మేము బండి పార్కింగ్ చేసింది ఒక దగ్గర, అయితే ఇంకొక అంటే ఇట్లా అంటే ఆ ఏరియా మొత్తం తిరుక్కొని వస్తాం కదా.
అసలుకి చీకట్లో మేము కన్ఫ్యూజ్ అయిపోయినాము. బండి పార్కింగ్ ఎక్కడ చేసినామో. ఇంకొకటి ఏంది అని అంటే వర్షంలో అసలుకి ఇంకొక గల్లీ నుంచి ఇంకో గల్లీకి వచ్చేసినాం. అసలు కన్ఫ్యూజ్ అయిపోయిన ఉంటిమి. ఇంకోటి ఏంది అని అంటే వర్షం పడతా ఉంది కనుక పోలీస్ వాళ్ళు అసలుకి ఎక్కడికక్కడ బారికేడ్లు వేసేసిర్రు. ఇక అదంతా తిరుక్కొని వచ్చేసరికి ఇగో ఇక్కడ ఈ గల్లీలోకి వచ్చినాము. ఇది వచ్చేసి సెంటర్ అన్నమాట. అసలుకి సెంటర్లో ఉన్న గల్లీలోకి వచ్చేసినాము. మేము బండి పార్కింగ్ చేసింది మాత్రం అంటే కాలనీ స్టార్ట్ అయ్యి ఎంట్రన్స్లో పెట్టినాము. ఇక లోపలికి వచ్చేసరికి మాత్రం డెకరేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్గా చేసిర్రు లైటింగ్ తోటి. ఇంకోటి ఏంటంటే పల్లకీలు రావాలి, కానీ వర్షం పడతా ఉంది కనుక అసలు పల్లకీలు క్యాన్సిల్ అయిపోయినాయి అనుకుంటాను. ఎందుకంటే మిడ్ నైట్ అంతా 11:30 అసలుకి 12 అవుతా ఉంది. ఇక అదే <laughs> మా ఆయనతో అదే అంటా ఉన్నారు, మీరు ఇంత లేట్ వచ్చిండ్రు ఏంది అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా. ఇక అదే మాట్లాడుకొని అసలుకి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ లైటింగ్ అంతా పెట్టిండ్రు కదా, ఇక్కడ అసలుకి పల్లకీలు రావాలి, అమ్మవారి పల్లకీలు రావాలి. ఇక ఆ పల్లకీలు మాత్రం రాలేదు. అంటే ఇక పొద్దున అంటే 2 తర్వాత తీస్తామని చెప్పారు. ఇంక అప్పటి వరకు మనం ఉండాలంటే అయ్యలేదు. ఇక అంతా జాతర అంతా అసలుకి మన దగ్గర ఎట్లయితే జరుగుతుందో అట్లనే జరుగుతుంది. సేమ్ ఇక్కడ కూడా ఎల్లమ్మ తల్లిని పూజిస్తారు, మారెమ్మ వీళ్ళందరూ దేవతలు ఉంటారు. ఇక మేము చూసుకొని ఇక <laughs> ఇంటికైతే ఆ రోజైతే 12:30కి అట్లా బయలుదేరినాము. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఇక నేను షాపింగ్ అని వచ్చినుంటే నాకు కొన్ని ఫ్లవర్స్ గిట్లా అంటే బాగా అనిపించినాయి ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవరు. కాకపోతే రేట్లు మాత్రం వాడు షనా అంటే షనా చెప్తా ఉండే. రెండు మాత్రం రోజు ఉంటాయి కదా ఆర్టిఫిషియల్ రోజ్ ప్లాంట్స్, అవి మాత్రం బాగా అనిపించినాయి టేబుల్ మీద పెట్టేకి. ఇక అవి రెండు మాత్రం తీసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే నైట్ వర్షం పడింది, పొద్దున షనా ఉక్కపోతగా ఉండే. ఇక సేమ్ మన జాతరలు అంటే ఎట్లుంటాయి, గాజులు అట్లాగే అంటే ఇక ఇవి ఉంటాయి కదా చిరుతిండ్లు, అట్లాగే క్లిప్పులు, మళ్ళీ ఇంకా చెప్పులు, ప్రతి ఒక్కటి అసలుకి ఎట్లానంటే మన దగ్గర జరిగితే ఎట్లా జాతరలో ఎట్లా ఉంటాయో సేమ్ ఇక్కడ కూడా అట్లనే ఉంటుంది. కాకపోతే ఏంది అంటే ఇక్కడ అమ్మవార్లని ప్రత్యేకంగా అలంకరణ, అట్లాగే ప్రత్యేకంగా ఒక సెంటర్ తీసుకొచ్చి ఆ సెంటర్లో పెడతారు. కానీ వర్షం పడింది కనుక అసలు అమ్మవార్లను ఆల్రెడీ అంటే గుళ్ళల్లో మళ్ళీ తీసుకుపోయి అక్కడ గుళ్ళో పెట్టేసిర్రు. ఇక మేము వచ్చింది మాత్రం సాయంత్రం కదా, ఇక దాన్ని ఇంకా ఇంకోటి ఏంటంటే ఫుల్ ట్రాఫిక్. మంగంపల్లి అంటేనే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఎంత ట్రాఫిక్ అంటే అంత ట్రాఫిక్.
ఈ ట్రాఫిక్‌ని దాటుకొని అసలకి ఇంటికెళ్ళాలంటే అసలకి ఒక చక్రవ్యూహాన్ని దాటుకొని బయటికెళ్ళినట్టు అనిపిస్తది. ఓకే ఫ్రెండ్స్, ఇది అంటే మా పిల్లలది అంటే ఏమంటారు రిజల్ట్స్ వచ్చిన సంతోషం, అట్లాగే ఊరి జాతర. ఇది ఈరోజు నా వ్లాగ్. I hope మీకు కనుక నా వ్లాగ్ నచ్చి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకి ఇంతే నా vlog. Thank you for watching.